Hello friends, welcome back to our channel R J Telugu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఇంట్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయాలనిపిస్తే ఇంట్లోనే మనం ఈ విధంగా స్వీట్ తయారు చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి కాజు కత్లీ. ఇది సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో మనకి కాజు కత్లీ అయితే ఏ విధంగా టేస్ట్ ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో నేను ఇక్కడ మీకు ఈ కాజు కత్లీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా ఇన్స్టెంట్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. మీరు కావాలంటే దీన్ని ఒక వన్ వీక్ పాటు కూడా మీరు స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక వన్ కప్ నేను ఇక్కడ కాజుని తీసుకుంటున్నాను. చూసారు కదా, ఒక వన్ కప్ కాజుని తీసుకుని ఇవి వచ్చేసి నేనేమి ఫ్రై చేయలేదండి, ఇవి పచ్చివి అనమాట. ఈ కాజుని తీసుకుని ఫస్ట్ మనం ఇలా పొడి చేసుకుని పెట్టుకోవాలి. అందుకోసం వచ్చేసి ఇక్కడ నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని ఎటువంటి వాటర్ కానీ లేదా ఇంకా పాలను కానీ యాడ్ చేయని అవసరం లేదు. ఓన్లీ ఇవి ఒక్కటే యాడ్ చేసుకుని మీరు ఇక్కడ కాజు పొడి చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పొడిని చేసి పెట్టుకోవాలండి. ఇది మామూలుగా స్మూత్గానే అవసరం లేదు, కొంచెం పలుకులుగా ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. తర్వాత ఆ ప్యాన్లో ఇక్కడ నేను వన్ కప్ కాజు తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ కప్ వరకు పంచదారని తీసుకున్నాను. అలాగే అందులో ఒక పావు కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఇప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఇప్పుడు మనం పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇది వచ్చేసి పాకం అనేది మరీ లేతగా ఉండకూడదు, అలానే మరీ ముదురు పాకం కూడా ఉండకూడదండి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిన తర్వాత మనకి పాకం అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, ఇలా బబుల్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి కదా, అంటే మనకి పాకం అనేది రెడీ అవుతుంది అనమాట. నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా కొంచెం జిగురుగా అయినట్టు ఉండాలి. ఇప్పుడు మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి కాజు పొడి ఉంది కదా, ఆ కాజు పొడి మొత్తాన్ని కూడా అందులో వేసేసి మంటని లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. కాజు పొడిని మొత్తం వేసేసుకుని ఈ కాజు పొడి మొత్తం పాకానంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అప్పటి వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి, అస్సలు ఆపకూడదు, కలుపుతూనే ఉండాలండి. చూసారు కదా, ఇలా పాకమంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది కదా. ఇలా అయిన తర్వాత మనకి ఈ కాజు మిశ్రమం అనేది మొత్తం ప్యాన్ నుంచి విడిపోతుందండి. ఇలా విడిపోతుందంటే మనకి కన్సిస్టెన్సీ అనేది రెడీ అయిందని అర్థం అన్నమాట.
చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ప్యాన్ నుంచి విడిపోతుంది కదండి. ఇలా మొత్తం విడిపోతుంది అంటే మనకి రెడీ అయిపోయిందని అర్థం. ఇంకొకటి ఏం చేయాలంటే మీకు ఇంకా తెలియాలి అంటే ఇలా కొంచెం పిండిని తీసుకుని ఇలా మీరు రోల్ చేసినట్లయితే మీకు ఉండలా అవ్వాలి. అలా ఉండలాగా క్రాక్స్ రాకుండా అయిందంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకోవడానికి ప్యాన్ మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఫ్యాన్ కింద పెట్టకుండా మామూలుగానే మీరు చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారడానికి ఒక ట్వంటీ మినిట్స్ వరకు టైం పడుతుందండి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఈ మొత్తం అంతా కూడా ఇలాగా మొత్తం తీసేసుకోవాలి. చూసారు కదా, చల్లారిపోయిన తర్వాత కొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు మొత్తం దీన్ని మనం పిండిని మళ్ళీ కలుపుకోవాలి. ఇందాక ఫస్ట్లో మనకి ఎలా అయితే పొడి ఉందో సేమ్ అలానే మొత్తం పిండిలాగా ఒక పొడిలా చేసేసుకోవాలి. ఇలా మొత్తం పొడిలా చేసేసుకున్న తర్వాత ఇందులో నేను చూసారు కదా ఒక వన్ స్పూన్ కూడా వేయట్లేదు నెయ్యి, ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మనం చపాతీని కలుపుకుంటాం కదా, సేమ్ అలానే కలుపుకోవాలండి. ఇది వచ్చేసి ఏంటి అంటే నేను నెయ్యిని ఒక హాఫ్ టీ స్పూన్ వరకే వేసాను కదా, ఎక్కువ కూడా వేయలేదు. ఇది వచ్చేసి ఎక్కువగా ఎందుకు ఆయిలీగా ఉంది అంటే మనం పాకం చేసుకున్నాం కదా, ఆ పాకం కూడా మనకి ఇక్కడ ఆయిలీగా అయిపోయింది అనమాట. అంటే కనిపిస్తుంది మీకు అలాగా. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ చపాతీ కర్రకి అలాగే చపాతీ పీటకి నేను మొత్తం అంతా కూడా రాస్తున్నాను. అంటే నెయ్యిని అప్లై చేస్తున్నాను. నెయ్యిని కానీ లేదా మీరు బటర్ని కానీ అప్లై చేసుకోవచ్చు. నాకు ఇక్కడ వచ్చేసి వేరేగా నేను నెయ్యిని అప్లై చేయలేదండి. ఇందాక నేను చపాతీ పిండి కలుపుతున్నప్పుడు నా చేతికి ఆల్రెడీ నెయ్యి అయిపోయి అయిపోయింది కదా, దాన్ని నేను ఇక్కడ అప్లై చేశాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్నాం కదా, వీటిని చపాతీ చేసుకునే పీటపై వేసి ఇందాక మనం ఆల్రెడీ నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, దాని మీద వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి ఒత్తుకోవాలి. మరీ చపాతీలాగా పల్చగా కాదండి, కొంచెం కొంచెం లావుగా మీడియం సైజులో ఒత్తుకోవాలి. అంటే మనకి కాజు కత్లీ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, కొంచెం మందంగా ఉంటుంది కదా. సేమ్ అలాగే మనం అడ్జస్ట్ చేసుకుని చుట్టూ కూడా చూసుకుని ఒత్తుకోవాలి. ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా చూసుకుని సమానంగా చూసుకుని ఒత్తుకోవాలండి. చుట్టూ ఈ సైడ్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్స్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మీరు చూసుకుని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఒక టూ త్రీ అవర్స్ పాటు వాటిని కదపకుండా అలానే ఉంచేయండి. ఫస్ట్ మీరు కట్ చేయని అవసరం లేదు. ఫస్ట్ కట్ చేయకుండా ఒక టూ త్రీ అవర్స్ పాటు అలానే వదిలేసి ఫ్యాన్ కింద అస్సలు పెట్టొద్దు. అలానే వదిలేసిన తర్వాత మీరు కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను చుట్టూ ఉన్న ఎడ్జెస్ని తీసేస్తున్నానండి. అంటే మనకి కరెక్ట్గా షేప్ రావడం కోసం ఫస్ట్ నేను ఎడ్జెస్ అనేవి తీసేస్తున్నాను. తర్వాత ఇక్కడ నేను షేప్ అనేది కట్ చేస్తున్నానండి. తెలుసు కదా, ఇక్కడ వచ్చేసి డైమండ్ షేప్ తీసుకుంటున్నాను నేను. కాజు కత్లీ అంటే స్వీట్ షాప్లో ఇదే షేప్ ఉంటుంది. సేమ్ అలాగే నేను ఇక్కడ డైమండ్ షేప్లో ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. ఇది టూ త్రీ అవర్స్ తర్వాతే కట్ చేయాలండి. మీరు వెంటనే కట్ చేసినట్లయితే ఇక్కడ క్రాక్స్ అనేవి వచ్చేస్తాయి. ఇలా కట్ చేసిన తర్వాత కూడా మీరు కాసేపు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. అలా అయితే ఇంకొంచెం గట్టి పడుతుంది అనమాట. మీరు అలా కాకుండా మార్నింగ్ చేసినట్లయితే ఈవినింగ్ కట్ చేయొచ్చు, లేదా ఈవినింగ్ చేసుకున్నట్లయితే ఎర్లీ మార్నింగ్ మీరు కట్ చేయొచ్చు. అలా అయితే కొంచెం గట్టి పడుతుంది, మీకు త్వరగా విరిగిపోకుండా అలాగే క్రాక్స్ రాకుండా ఉంటాయి. చూసారు కదా, ఇలా మనకి ఇష్టమైన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇలా డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేదా రౌండ్ షేప్లో అయినా మీరు కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ స్వీట్ అనేది ఇది అచ్చు స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుంది. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye, take care.